అందరికీ నమస్కారం. తెలంగాణ విద్యార్థులకు నిరుద్యోగులకు శుభవార్త. నేటి నుంచి గ్రూప్ త్రీ అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్. తెలంగాణలో ఒక వెయ్యి మూడు వందల ఎనభై ఎనిమిది గ్రూప్ త్రీ ఉద్యోగాలకు ప్రాథమికంగా ఎంపికైన అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ రేపటి నుంచి ఈ నెల ఇరవై ఆరు వరకు కొనసాగనుంది. హైదరాబాద్లోని సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీలో గ్రూప్ త్రీ మెరిట్ అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగనుంది. అటు నాంపల్లిలోని తెలుగు వర్సిటీలో రోజు పది గంటల ముప్పై నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, మళ్ళీ తిరిగి రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు కొనస పరిశీలన జరగనుంది. గత ఏడాది నవంబర్లో పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో పరీక్షలు నిర్వహించిన సంగతి అందరికీ తెలిసిందే. విద్యార్హత సర్టిఫికేట్లు, హాల్ టికెట్, ఆధార్, ఏదైనా ప్రభుత్వ ఐడి, అప్లికేషన్ ఫామ్ తదితర పత్రాలను తీసుకువెళ్లాలని తెలుస్తుంది. పూర్తి వివరాలను వివరాలకు ఈ కింది వెబ్సైట్ని సంప్రదించగలరని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు రాష్ట్రాల రెండు రాష్ట్రాల రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్న గ్రూప్ త్రీ విద్యార్థులకు నిరుద్యోగులకు ఈ సమాచారం చేరవేసిన వారు అవుతారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ స్నేహితులకి బంధువులకు ఈ సమాచారం షేర్ షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం ఎంతోమందికి చేరుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి సమాచారమైనా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి సమాచారమైనా, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి సమాచారమైనా, ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎక్కడ ఏ మూల ఏ చిన్న సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున యావత్ రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏ సమాచారమైనా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో తెలియపరచడం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరు మన ఛానల్ exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.